కానీ ఫుడ్ వీళ్ళతో మాట్లాడు ఫస్ట్.
చాలు మనకి.
నేను ఫోన్ చేస్తున్నా నేను పోలీసు
మళ్ళీ పోలీసు వాళ్ళకి ఫోన్ చేయరా, వీళ్ళకి అరెస్ట్మెంట్ చేస్తున్నాను నన్ను ఎక్కించి దాన్ని అరెస్ట్మెంట్ చేస్తున్నా.
ఎవరిని హరాస్మెంట్ చేసినట్టు? లవర్స్ కదా ఇద్దరు.
బంద్ చేయరా ఫోన్, బంద్ బంద్ చేయరా ఫోన్, బంద్.
No, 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 no.
నా అన్నాను
నీకు
అన్న నువ్వేం నువ్వే చెప్తున్నావు అన్న.
ఇప్పుడు నేను చంపి చంపే పడేస్తాను, నాకు అయితే చెప్తున్నాను.
కోపం వస్తుందా?
కోపం ఏం వస్తలేదు కానీ సొసైటీ ఖరాబ్ చేస్తున్నాను కోపం, సొసైటీ ఖరాబ్ చేస్తున్నాను కోపం.
అన్న ఓని అన్న అది కాదు అన్న, ఓని అన్న మనకి అది కాదు అన్న, ఓని అన్న మనకి
వాడు చూడు, వాడు చూడు ఎట్లా చూస్తాడు.
అది ఇక్కడ కూడా చూస్తున్నా.
అరే నేను చూసుకుంటాను, నేను చూసుకుంటాను. అరే దిప్పు కెమెరా. అరే ఇక్కడ చూస్తున్నా అప్పటి నుంచి నువ్వు. ఆగు, ఆగు, ఆగు.
చేతుడు చేతి ఎత్తున్నా, ఎవరి మీద ఎత్తున్నా? చేత ఎవరి మీద చేతున్నా?
ఎవరి మీద చేస్తారు? అరే
ఏయ్ చేతి మీద ఎత్తున్నా?
ఆగు, జరు, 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 జరుగు నువ్వు జరుగు. అరే మీ ఇంటికాడ వేసుకోకుండా మా ఇంటికాడ వచ్చి పిల్లల్ని ఖరాబ్ చేస్తున్నావారా?
ఈడెందుకు చేస్తావు బే?
మీకు
నా క్లిప్స్ తీసిండు, క్లిప్స్ తీసిండు.
మీరెవరు మీరెవరు? ఏమొద్దన్నప్పుడు పోండి కదా, ఎందుకు నా ప్రాణం మీద వాడు ఎందుకు
నేనెందుకు అలాగా
మీకేం?
ఏడుస్తుర్రు?
సో వంద రూపాయల ఆర్టిస్ట్ కూడా లవర్ అయిపోయిండు, ఖుషి లవర్ అయిపోయింది. కానీ నువ్వు ఇలా హ్యాపీగా ఉండడం కంటే వేరే వాళ్ళని ఏడిపిస్తుంటే బాగుంటుంది.
చెప్ప.
కాబట్టి నువ్వేం చేస్తావంటే ఇప్పుడు హర్షను వాళ్ళ ఫ్రెండ్స్తో అక్కడ కూర్చొని ఉన్నాడు.
ఆహా.
నువ్వేం చేస్తావంటే ఖుషిని తీసుకొచ్చి వాళ్ళ ముందే రీల్స్ చేసినట్టు దాని క్లోజ్గా ఉన్నట్టు ఉన్నావు అనుకో, కొంచెం కాలిపోతుంటుంది.
సరే, అదే కావాలి నాకు కూడా, అదే కావాలి నాకు కూడా.
నీకు కూడా అది కావాలి కదా కదా కాబట్టి నువ్వు అది చేసావు అనుకో బాగుంటుంది అన్నమాట మంచిగా.
సరే.
నేను అక్కడే ఉంటా వాళ్ళ దగ్గర, నువ్వు చేస్తూ ఉండు, నాకు తెలియనట్టు నేను చేస్తా, నువ్వేమో చేస్తూ ఉండు, సరేనా?
సరే
సరే మరి వెళ్ళి పోయి తీసుకురా ఖుషిని, తీసుకొచ్చి వాళ్ళ ముందు చేసేయి. విడిపెట్టు. ఇప్పుడు నేను చిన్న వీడియోలో ఒకటి అడుగుతా, ఇప్పుడు నీకు కొంచెం కూడా బాధ అనిపించలేదా?
బాధ ఎందుకన్నా?
అంటే ఖుషి నేను వదిలేసింది కదా,
ఖుషి ఎందుకు నన్ను వదులుతుందన్న? నీ నోట్లు పక్కకు పోతే వీడియోలో మళ్ళీ నన్ను అది చేస్తున్నాయేమన్నా నీ నోట్లేనా?
అంటే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతున్నావు అని చెప్పి తెలుసుకొచ్చానని చెప్పి వచ్చా.
నాకు అనవసరం అన్న. ఏం నాకు నా పరిశాన్లు బాగున్నాయని నా పనులలో నేనున్నాను.
అంటే హ్యాపీయా లేకపోతే టెన్షన్ పడి
హ్యాపీ కాదన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాటే లేదు నాకు. కాదన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ థాటే లేదు నాకు,
ఏది
ఆ థాటే లేదు అసలు. ఖుషి అని ఒక ఆమె ఉండే
లేదు,
ఇప్పుడు టెన్షన్ ఏం లేవు మనం
ఇట్లా పోయింది లేదు, మాకు లేదు.
అసలు ఏం లేదు, కోపం రాదు అసలు.
మాకున్నది ఒకటే, ఒక టోర్నమెంట్ ఉంది, దాని మీద డిస్కస్ చేస్తున్నాం.
ఇప్పుడు వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే నీకు కోపం అసలు రాదు.
ఎవరిద్దరు?
ఖుషి వాళ్ళు ఎవరు.
ఎవరు ఖుషి ఎవరు, వాళ్ళు ఎవరు ఎవరు?
వాళ్ళిద్దరు
సరే ఇప్పుడు ఎలా అన్నాడు, తర్వాత ఏమవుద్దో ఇప్పుడు చూడొచ్చు.
పేపర్ క్లాత్ పేపర్ క్లాత్లు మనం చేపించాలి. పేపర్ క్లాత్లు అది ఎట్లా అయిపోతుంది అంటే మనకి పైసలు
అలాగుంది అలాగుంది
సిక్స్ అని పెడుతున్నా అంతే అంతే కదా.
ఎక్కువ, మనకు అంత అంత స్టోరీ లేదు అంత.
కానీ
మనకి ఫస్ట్ మెయిన్ థింగ్ అది తీసుకుంటే అయిపోతుంది.
ఒకసారి. ఓ అటు తిప్పు సార్.
చేస్తున్నామన్నా ఇంకేం రోజులు ఇంకా అట్లా.
కానీ ఫుడ్ వీళ్ళతో మాట్లాడు ఫస్ట్.
చాలు మనకి.
నా దగ్గర వస్తే హండ్రెడ్ పర్సెంట్.
ఓ ఒకసారి ఈసారి లుక్ వేసుకో, నీ కోపం లేదు కదా, అటు లుక్ వేసుకో సార్.
ఇటు పోనీ ఏమని చేసుకొని అన్న మనకెందుకు కావాలని కథలన్నీ నా ముందుకు వచ్చి ఏకని చెప్పి ఆడనైతే అని బొక్కలు గిక్కలు అన్ని ఇరగొట్టి దొరకకుండా చేస్తాడు. నేను
ఓ చూడు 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 ఏం చేస్తారు.
దానికున్నా సిగ్గు, వాళ్ళు జైలు పట్టుకొని తిప్పు, ఎవరు తిప్పితే అంత తిరిగేస్తూనే ఉంటుంది, తిరిగేస్తూనే ఉంటుంది.
నీకు కొంచెం కూడా అదే వీట్లేదా? ఏం లేదా అస్సలు?
ఏమంటామన్నా తిరుగుతుంది, ఆడేమో పట్టి ఇట్లా తిప్పుతలేడు, ఆమెనే తిరుగుతుంది.
అటు కూడా అటు తిప్ప అటు తిప్పితే వస్తుంది దానికి.
పోనీ ఆడు ఏమని చేసుకొని అసలు నాకు అమ్మో నేను చూస్తలే, వాళ్ళ నా కళ్ళ ముందుకు వచ్చిర్రు.
మరి ఎందుకు చూస్తున్నావు? చూడకు మరి.
ఆడ పది మంది చూస్తుర్రు, వాళ్ళు చూస్తుర్రు, ఇల్లు చూస్తుర్రు అని లేదు. ఆడు ఫోన్ పెట్టి తిప్పుడు, అది తిరుగుడు.
మరి ఎందుకు చూస్తున్నావు ఇటు సైడ్? నీకు ఏమైంది ఇప్పుడు?
ఏమైంది నాకేమవుతుంది? నాకేం కాదు, నాకు వాళ్ళు ఏమని తిరగని ఎవరని తిప్పని నాకెందుకు?
నువ్వు నువ్వే చెప్పినావు అన్న చూడమని, అన్ననే చెప్పిండు చూడమని.
నిన్ను చూడమంటే చూస్తావా? చూడకో,
పిలుస్తున్నావులే అలా చూడమని.
నువ్వు కాదు, నాకు నేను అనవసరం వేరే మైండ్ సెట్ ఉన్నాను, వేరే సైడ్ తిప్పినావు నువ్వు నాకు.
మాట్లాడుకో. చూడు అది కూడా మళ్ళా చూడు ఏం చేస్తారు.
అది
మళ్ళా ఎందుకు చూస్తున్నావు?
ఆడు అసలు
నువ్వే చెప్తున్నావు అన్న, నువ్వు చెప్తేనే చూస్తున్నాడు.
నీకు అవ్వట్లేదు కదా, నీకు ఏదో ఏదో చేయాలనిపిస్తుంది,
పోనీ నాకెందుకు, నాకు సంబంధం లేదన్నా, నాకు అవసరం కూడా లేదన్నా, వద్దు.
నీకు ఏదేదో చేయాలి.
తీరా పోయి మాట్లాడదాం, ఏదైనా టాపిక్ గుర్తు
ఏం గుర్తుంటుందా నాకు నీకు?
అరే పైకి లేపుతున్నాడుగా, పైకి లేపుతున్నాడు.
ఇగో
ఆల్రెడీ
కాదు, లాస్ట్ టైం సైజులు నీ దాంట్లో ఉన్నాయా?
సైజులు ఉన్నాయి,
కిట్లే మొత్తం టీ షర్ట్లు ఏమో.
అన్ని అందరి సైజులు ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి అన్న.
మరి ఇప్పుడు ఒకటి ఇంకో వన్ యాడ్
కొంచెం అలా పక్క పోమన్నా, నా మైండ్ అంతా
మనకేం తెలుసు వాళ్ళ
చేస్తాం.
ఖరాబ్ అవుతుంది నాకు.
ఇష్టం.
వేరే
మన ఇదేమన్నా మన ఇల్లా పొమ్మంటానికి?
మన ఇల్లు కాకపోయినా అన్న, రోడ్ల మీద ఇట్లా ఇండీసెంట్గా బిహేవ్ చేయడం తప్పన్నా.
వాళ్ళకు ఉండాలి అది,
ఆ రోడ్ల మీద ఇట్లా ఇండీసెంట్గా బిహేవ్ చేయడం తప్పన్నా.
వాళ్ళకు ఉండాలి అది. మనకేం చేస్తాం చెప్పు, అంతేనా?
అరే సీదా పోలీసులకు ఫోన్ చేయరా, ఆడొక
సీదా చూడు, అక్కడ చూడు, ఆడికి అదో ఒకటి వచ్చానుకుంటా, అదొకటే తిప్పుతున్నాడు.
ఇది నేర్పిస్తుంది.
మరి వాడికి ఏం తెలుసు, వాడు వంద రూపాయల ఆర్టిస్ట్ కాదు.
ఆడు ఫోన్ పట్టుకొని ఉండి మెల్ల పోలీసులకు ఫోన్ చేయరా, వీళ్ళకి హరాస్మెంట్ చేస్తున్నాను అన్న ఎక్కించా,
ఆగా ఫోన్ చేస్తా, నేను ఫోన్ చేస్తున్నా నేను పోలీసులు.
ఎవరిని హరాస్మెంట్ చేసినట్టు?
దాన్ని హరాస్మెంట్ చేస్తున్నా.
మరి
లవర్స్ కదా ఇద్దరు.
బంద్ చేయరా ఫోన్, బంద్ చేయి, బంద్ చేయరా ఫోన్, బంద్ చేయి.
ఇప్పుడు నీకు ఎందుకు వాళ్ళిద్దరు ఏం చేసుకుంటే ఎందుకు?
లేదన్నా ఇంకో సొసైటీలో ఇట్లా చేయొద్దు. సొసైటీలో అట్లా డాన్సులు ఆడులు, పిల్లలు ఉన్నారు ఆడ క్వార్టర్స్లో పిల్లలు.
అడుగు మరి పోయి.
నాకేం అవసరం అన్నా చేసుకొని.
అయితే మరి చూడు, అంతే, సైలెంట్గా ఉండు. చూడు అదిగో
అరే ఏదైనా మాట్లాడరా భయ్,
నీ దాంట్లో సైజులు ఉన్నాయా?
అన్నా నువ్వే పిలుస్తున్నా నాను.
నేను ఎవరు
సైజులు ఉన్నాయా?
ఏదైనా మాట్లాడు.
పిలిచారు? నేను ఎందుకు మీరు ఎలా ఉన్నారు, రియాక్ట్ అవుతున్నారా లేదా అని చెప్పి చూడటానికి వచ్చా.
ఎవరు ఎవ్వరు బాధపడతారన్నా?
మీరు బాధపడుతురా హ్యాపీగా ఉన్నారా అని చెప్పి. మరి చూడు అంతే, నార్మల్గా ఉండు.
ఎవరికి వాళ్ళు ఆడ డాన్స్ ఆడితేంది, ఏం ఆడితే మనకేంది, సంబంధమే లేదు నాకు.
మనము
వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
ఆనికి పని పాట ఏం లేదు, దీనికి పని పాట కాలేజు చదువుడు ఏం
అన్నా మనం పోదామన్నా, అన్నా మనం
అగో మీరు పోతారా లేకపోతే?
లేదు.
మనం పోదామన్నా. ఏడికి పోదామంటే ఇప్పుడు ఈడికెళ్ళి కాదన్నా, ఈడికెళ్ళి మనం
మనం ఎందుకు పోతాం రా వాళ్ళు వచ్చినాక?
కాదు కాదు
ఎందుకు పోతాము
చూడు చూడు ఇక్కడ చేతి చేతిలో చేసుకుని ఏం చేస్తారు?
అన్న? ఏదైనా చేసుకున్నా నీకు
అన్న,
అన్నా అన్నా నువ్వు ఇప్పుడు
వదిలేయన్నా.
నువ్వేం నువ్వే చెప్తున్నావు అన్న.
నేను చంపి చంపి పడేస్తాను, నాకు అయితే చెప్తున్నాను.
కోపం వస్తుంది
కోపం ఏం వస్తలేదు కానీ సొసైటీ ఖరాబ్ చేస్తున్నాను కోపం, సొసైటీ ఖరాబ్ చేస్తున్నాను కోపం.
అన్న ఓని అన్న అది కాదా అన్న, ఓని అన్న మనకి అది కాదా అన్న, ఓని అన్న మనకి
సొసైటీ ఇక్కడ ఎవరున్నారు?
నువ్వు దాన్ని ఎందుకు వాళ్ళు ఎందుకు పట్టించుకుంటున్నావు?
సొసైటీ ఎవరు లేరు, మనం తప్ప ఎవరు లేరు ఇక్కడ.
మనం మన
ఎవరు
అవసరమే లేదు మనకి.
దానికి ఎందుకు
వద్దనుకున్నాం కదన్నా,
లేకపోయినా వాళ్ళు ఆడ స్టోరీలు చూడాలి.
మనం వద్దనుకున్నాం లేదన్నా,
అరే అన్నా దానికి అసలు ఇట్లా
నువ్వు మనిషి నిజంగా మనిషి ఉండి అవన్నీ తింటే నీకు కోపం రావాలి. ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు.
వద్దనుకున్నాం కదన్నా, ఎందుకని వదిలేయాలని మనకి ఎందుకన్నా మనం ఈ టెన్షన్లో తిరుగుతున్నాం.
వద్దురా రే, మనకెందుకు చెప్పు.
అరే మనం మన పరిశానలు ఉంటే ఎందుకు రైడ్కి వచ్చి ఈడ ఇవన్నీ లీలలు.
వాళ్ళు చేస్తూనే ఉంటారు ఇక మనకి, ఇక మనకి ఆల్పియాలని చెప్పి చేస్తున్నాం కదా మనం.
మనిషిని తెచ్చగొట్టాలంటే ఇట్లా అట్నే చేస్తారు.
మన ఎక్సో లేకపోతే మన పిల్ల పాత పిల్ల అయినా సరే
అన్నా నాకు కూడా ఉన్నారన్నా, నాకు ఉన్నారు, లేరని కాదు, తీసుకొచ్చుకుంటాను.
ఇప్పుడు తీసుకొస్తావా మరి? అది పక్కన పెట్టు. ఇప్పుడు చూడు అది ఏం చేస్తుందో నీ ముందే.
శరం లేని లెక్కలు అంటారు దాన్ని, ఏమంటారు? ఓ ఫోటోలు దిగుడు, ఫోటోలు మంచిగా వచ్చినా అని చూసుకున్నాడు, ఇక ఇకలు పక్కపక్కలు.
అవన్నీ నిన్ను వెలకనికన్నా అవన్నీ మనం అర్థమవుతుందా?
నువ్వు వదిలే, నువ్వు చూడకరా హర్ష, నువ్వు ఎందుకు చూస్తున్నావు?
అవన్నీ
నువ్వు
అరే ఇట్లా
వదిలే
చూడకు
కాదురా, అరే మనం దూరం నించున్నాం అనుకో, మనం భయపడినాం అనుకుంటారు. అన్నా ఆయన దగ్గర పోతున్నాయి ఇప్పుడు.
ఎందుకు మళ్ళీ?
ఇది మా ఇంటికాడ అన్న, మా ఏరియా. అగో మా పిల్లలు చూసారా, అటు తిప్పు కెమెరా తిప్పు. ఆ పిల్లోడు చూస్తుండు, ఆ పిల్లోడు పాడైతుండు అన్న. ఆ పిల్లోని బదులు నేను పోయి కొట్లాడు.
నాడు
ఫైనల్ అయితే నీకు కోపం వచ్చిందంట.
ఆ పిల్లోని కోపం
కోపం.
ఆ పిల్లోడు ఖరాబ్ అయిపోయినాడు చూడు. ఆ పిల్లోడు చూసిండు ఇప్పుడు ఐదు నిమిషాలు ఇది వచ్చింది అది. ఆ పిల్లోడు చూసిండు, వాడు చూడు, వాడు చూడు ఎట్లా చూస్తుండు.
అది ఇక్కడ కూడా చూస్తున్నాడు.
అరే నేను చూసుకుంటారా, నేను చూసుకుంటాను. రే ఎవర్రా నువ్వు? రే ఈడేంది కథలు, ఏంది కథలు
నీకేంటందిరా?
అరెత్రో
అని
రీల్
కొడుతున్నావు,
ఆగైతు రే.
చేసుకునే వచ్చినా
అరెత్రో కొడుతున్నావు కొడుతున్నావా?
రోజుకొచ్చి ఇక్కడ మా ఏరియాకి వచ్చి నువ్వేంద్రా మాట్లాడేది?
మీ ఏరియా ఇది?
అరే ఈడేం చేస్తున్నావు నువ్వు?
రీల్ చేసుకుంటున్నా.
రీల్ మీ ఇల్లా ఇది?
నీకు ఎక్కడ చేసుకుంటే ఇప్పుడు నీకేటైంది ఇప్పుడు?
నీ ఇల్లు ఖరాబ్ నీ రోడా? ఆడ పిల్లలు ఖరాబ్ అవుతుర్రు రాబోయ్, పిల్లలు ఖరాబ్ అవుతుర్రు,
ఏది
ఆడ
పిల్లలు ఖరాబ్ అవుతుర్రు అంతే, ఖరాబ్ అవుతుర్రు అన్న.
దేనికి ఖరాబ్ అవుతారు? నేను రీలా?
మాట్లాడుతున్నా, ఎవరు మాట్లాడుతున్నా
పిల్లలు ఆగా
చూపి
ఆడ కనబడతలేదా పిల్లలు?
వడ్లే ఏం వద్దురా బే, పిల్లలు ఖరాబ్ అవుతుర్రు, పిల్లలు ఖరాబ్ అవుతుర్రు.
ఏది
ఆడ చూపి, ఆడ
ఏది
అది చూడ కనబడతలేదా?
చూపి, ఆడ చూస్తుంది నించోని. రాడు మా ఇంటికాడ వాళ్ళు ఖరాబ్ అవుతుర్రు. ఏం చేస్తున్నావు నువ్వు?
దేనికా ఖరాబ్ అవుతారు?
కాదు
నువ్వు
నువ్వేం
అయినా
ఏం చేస్తున్నావు రా బయట?
చేస్తున్నావు ఈడ?
నేను చేసాను, నీకేటైంది?
వాళ్ళకంటే దమాకుండా వచ్చి ఏమన్నా చేస్తారు, వేడికైనా చేస్తారు
ఏటి ఏటి ఎవరన్నా అంటా బ్రో?
నీకు ఉండాలి సిగ్గు.
అంతే. మళ్ళా ఏమని చేస్తారు, వాళ్ళకి అవసరం లేదనా.
ఇప్పుడు నీకు నీకు ఓన్గా కోపం వచ్చిందా? పిల్లోడు చూస్తున్నాడని చెప్పు.
పిల్లోడు చూస్తున్నా కోపం వచ్చింది. రేపటి రోజు మా జనరేషన్ ఆడు, మా సెకండ్ జనరేషన్ ఆడు, ఆడు ఇదంతా నేర్చుకుంటే ఆగా వడ్లే.
అసలు ఈడేమో ఎవడన్నా ఇడు, ఎవడన్నా ఇడు, ఎవడన్నా ఇడు
నీకు తెలియదు, నీకు స్టోరీ చెప్తాను నేను, ఒక్క నిమిషం.
ఏది
ఇవన్నీ వద్దు, వెళ్ళిపోవాలి ఇడికి ఫస్ట్, వెళ్ళిపోవాలా అన్న.
దేనికి వెళ్ళిపోలేదు? నెల నెల నేను రీల్ చేసుకున్నా
కొట్టి అంబులెన్స్ లో పంపిస్తా బయటికి.
మా పని అయిపోతే పోతాం.
పంపించు.
మీరు ఎందుకు చెప్తున్నారు?
ఎవరు మీరెవరండి? మీరెవరు?
మీరు
నీతో మా
నీకేటైంది?
మీకు తెలీదా?
మీరెవరు?
నేను ఆయనతో
నేను మీతో మాట్లాడుతున్నానా?
నీకేటైంది?
కూడా ఆయన తెలుసా?
మీతో మాట్లాడుతున్నానా?
ఎవరు? నేను అన్నయ్యతో మాట్లాడుతున్నా.
ఎవరితోనైనా మాట్లాడు, ఇక్కడ రావద్దు. మీ ఇంటికాడ ఫోన్ చేసుకోండి, నువ్వు మీ ఇంటికాడ పోయి చేసుకో, నువ్వు మీ ఇంటికాడ చేసుకో.
దేనికి రావద్దు? దేనికి చేసుకోవాలి? ఇక్కడే చేసుకుంటాను, నేను ఇక్కడే చేసుకుంటాను.
వీళ్ళు మరీ ఇంత జల్దీ మర్చిపోతారు అనుకోలేదు.
ఏ ఇక్కడ మీ ఇల్లు అరేది, మీ ఇల్లా ఏమన్నా?
ఏందంట ఏందంట ఏందంట?
మీరు మరీ జల్దీ ఇంత మర్చిపోతారు అనుకోలేదు, ఇంత ఫాస్ట్గా మర్చిపోతారు అనుకోలేదు.
ఎవరన్నా వాళ్ళు ఎవరు రోడ్ల మీద ఇట్లా వేసుకునేటోళ్ళు మనోళ్ళు కాదు.
అయినా నీకు ఉండాలి ఆ సిగ్గు.
అన్న, ఈడు ఎవడన్నా అసలు?
దేనికన్నా? దేని సిగ్గనా?
రోడ్ల మీద ఎందుకు ఇలాంటి
దేనికి?
రీల్ చేస్తున్నాం.
నేను రీల్ చేసుకుంటాను, ఎక్కడైనా చేసుకోవచ్చు.
అలా మీ ఇంటికాడే చేసుకో, అన్న, వీళ్ళు ఇంటికాడ చేసుకోమన్నా.
మా ఇంటికాడ ఎందుకు చేసుకుంటాం?
అరే మీ ఇంటికాడ వేసుకోకుండా మా ఇంటికాడ వచ్చి పిల్లల్ని
వీడెందుకు చేస్తావు బే?
నీ ఇల్లా ఇది?
ఖరాబ్ చేస్తున్నావారా?
నీ
మీకు మరి
ఏంద్రా బేడా, మా పిల్లలు ఖరాబ్ అవుతుర్రా తెలిసిన వాళ్ళు.
నీకు నీకు పిల్లలకి ఏది చూపించు ఎక్కడ?
అరే నువ్వు అరే దిప్పు కెమెరా. అరే ఇక్కడ చూస్తున్నావు అప్పటి నుంచి నువ్వు పిల్లలు ఖరాబ్ అవుతుర్రా బేడా.
చిన్నపిల్లలు నీ ఎక్కడ చూపించు?
నా కాలనీ రా ఇది, నా కాలనీ.
నీ కాలనీ నీకు
అవురా బే, నేనే ప్రెసిడెంట్ కాలనీకి. ఏంది ఇప్పుడు
అరే
నవ్వుతున్నాం రా.
ఏంట్రా?
చేతుడు చేతుడు చేతి ఎత్తున్నా, ఎవరి మీద ఎత్తున్నా?
ఎవడ ఎవడి మీద చేస్తారు?
చేత ఎవరి మీద చేతున్నా?
అరే
ఏయ్ చేతి మీద ఎత్తున్నా?
జరు జరుగు నువ్వు జరు. ఏం జరు ఏంద్రా బే, నువ్వు
ఏంట్రా?
చేతి ఎత్తున్నా
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఎందుకు వచ్చినావు?
నేను రీల్స్ చేసుకున్నాక వచ్చాను.
ఎందుకు వచ్చినావా? వీళ్ళు ఇంటికాడ చేసుకోరా బే, పోయి మీ ఇంటికాడ చేసుకో.
దేని చేసుకోవాలిరా? నేను ఎక్కడ చేసుకుంటాను?
ఆయన ఏం చెయ్యలే, నా క్లిప్స్ తీసిండు ఆయన, ఏం
నీతో ఫస్ట్ మాట్లాడలే వెళ్ళిపో.
ఏంది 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 మీరెవరు?
చెయ్యలే. నా క్లిప్స్ తీసిండు, క్లిప్స్ తీసిండు.
మీరెవరు?
మీరెవరు మరి ఎందుకు ఎగురుతున్నారు మీదికి?
మా కాలనీ ఇది, మా కాలనీ.
సరే చేసి వెళ్ళిపోతాం మేము, మీరున్నాం
అవును, ఎందుకు వెళ్ళిపోతారు? వెళ్ళిపోవాలి, ఇప్పుడే వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
పోము, మా క్లిప్స్ అయిపోలే ఇంకా.
ఈయన ఎవరో నీకు తెలీదా?
నువ్వెవరు మధ్యలో?
నువ్వెవరు?
మీరెవరండి మా కాలనీకి రానికి?
కాదు, ఈయన ఎవరో నీకు తెలియదు అసలు? నీకు కూడా తెలియదు.
నాకు వీళ్ళు ఎవరు కూడా తెలియదన్నా.
ఇప్పుడు పిల్లల కోసం వచ్చావు అంతే అడుగుతున్నావు.
ఇదంతా నేను ఆ పిల్లోని కోసం వచ్చిన. ఉండాడు ఉండా లేడు, వెళ్ళిపోయిండు. ఆడు కూడా ఇప్పుడు లోపల పోయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయికి అయ్యకి అందరికి చెప్పి ఇక్కడ మనం మేము ఇప్పుడు ఆడ నేను ఉండంగా తప్పు అవుతుంది.
చూసి చూసి వెళ్ళిపోయినాడు.
ఇక్కడ ఏమరా మీ ఇద్దరు హస్బెండ్ వైఫా?
అవును కాబోయే కాబోయే
నీకెందుకు నీకెందుకు?
కాబోయే హస్బెండ్ వైఫా? ఎంగేజ్మెంట్ అయిందా?
అరే మాకేమైంది ఏం కానీ నీకెందుకండి?
అవుతుంది. నీకు అందుకే నీకు ఏటైంది?
మీరు ఎవరండి మరి ఇక్కడికి వచ్చి చేయనీకి?
మేము ఎందుకు అలాగవుతుంది?
మీరు ఎవరు?
నీకు ఏటైంది? మేము చేసుకుంటే ఎక్కడ నీ
నేను చెప్తున్నా కదరా భయ్, మా కాలనీ అని, మా కాలనీ అని.
అవును మీ
కాలనీ
మా కాలనీ.
కాలనీ లొకేషన్
అని నీకు ఏదైనా రాసేట
ఒక నిమిషం, ఒక నిమిషం
బాగానే వచ్చాము అంతే.
పేరు ఇక్కడ?
మీతో మాట్లాడతాను. మీ ఇల్లేడా? మీ ఇల్లేడా?
నీకు అందుకే ఎక్కడైతే
మరి నువ్వు ఇడికి వచ్చాడు ఎందుకు రాబే? మా ఇల్లు ఇది, మా ఇల్లు ఇదే.
నీకు అందుకే ఎక్కడైతే
అరే మీ ఇంటికాడ చేసుకోవచ్చు కదా పోయి.
మీ ఇంటికాడ చేసుకోరా, నీ కాబోయే పెళ్ళాం కదా,
నేను
ఏమైంది?
నేను అక్కడే చేసుకున్నాను.
నీ కాబోయే పెళ్ళాం కదా, మీ ఇంట్లో చేసుకో, మీ ఇంటికాడే
మీ ఇంట్లో చేసుకో.
నేను రో నేను ఇక్కడ చేసుకుని నీకు ఏటైంది?
చేసుకో. లేకపోతే నీ పెళ్ళాం ఇంటికాడికి తీసుకో, ఆడ చేసుకోరు డాన్సులు ఇట్లా ఇట్లా
నీకు అందుకే నేను
ఇది మా
డాన్సులు
చేసుకుంటా,
కాలనీ
చేసుకో.
ఎక్కడైనా చేసుకుంటా, ఎక్కడైనా
కాబట్టి
ఎక్కడ ఏది జాగిరా?
చేసుకోవచ్చు రీల్స్.
నా జాగిరి అని చెప్తున్నా కదా
నువ్వెందుకు అలాగొచ్చేస్తున్నావు పైకి పైకి?
అదే కాలనీ ప్రెసిడెంట్ కాబట్టి మాట్లాడతాడు.
నేను. అదే మనం ఇప్పుడు ఈడ కూర్చున్నాం, నువ్వు ఈడికే రావా?
కాలనీ ప్రెసిడెంట్ అనకండి బ్రో.
రే
అరే నెక్స్ట్ ఆ చెట్లలో ఉంటావు, అర్థమైందా? నేను చెప్తున్నా, ఈడ మేము కూర్చున్నాం, నువ్వు కావాలని వచ్చి ఈడ బండి ఆపి ఇంకో ఇంకో అరే ఇది నీ మైండ్ సెట్ కాదురా, నీకు మైండే
నీ గురించి కావాలని ఏంటి?
కాదు కాదు, నాకు తెలిసి ఇగో నువ్వు కావాలని తీసుకొచ్చావు కదా.
లేదు. కాదన్నా, ఈయన మైండ్ సెట్ కాదు, ఈయనకి మైండే లేదు.
అంటే నువ్వు చెప్పవా?
అవునే,
మీకు తెలియకుండా తెలియకుండా మాట్లాడకండి.
నీకు ఏమైంది చెప్పు, నువ్వు చెప్పు మరి ఏమైంది, ఏమన్నాడు మరి?
ఆయనని తీసుకొచ్చు, అది కూడా బలవంతంగా రీల్ తీస్తాను.
ఈడికి ఎందుకు తీసుకొచ్చి నువ్వు?
బలవంతం. అరే నీ పెళ్ళామంటున్నావు, నీ పెళ్ళాం బలవంతంగా వచ్చిందంట నీతోని.
నీకు అందుకే
అంటే ఫోర్స్ తీసుకో తీసుకొచ్చు నువ్వు.
పోదాం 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 అని అంట పడ్డాడు. సరే అను.
ఇదా నీ బతుకు, ఇదా నీ బతుకు.
నీకు ఏంటి?
మనం పడద్దురా,
ఎస్
మీరు ఎవరండి
అమ్మాయిలే
అన్నది కదా.
చెప్పడానికి?
పడాలరా మన ఇంట. జర మనిషిలా
మీరు ఎవరండి?
నేను నీతో మాట్లాడతలేడు కదా,
బతుకు, మొగోళ్ళలాగా బతుకురా.
మీకు ఎందుకండి?
నాకేం
నీతో
నేను మీతో మాట్లాడతలే, నేను
నీకేటైతే
మాట్లాడతలేడు కదా మరి నువ్వు ఆగు.
ఆయనతో మాట్లాడతలే.
వడ్లే ఇప్పుడు అందరు మనకెందుకు, మీకేం అవసరం?
అరే అయినా నీకు దెబ్బలు తినాలి లేకపోతే ఇక్కడికి ఎందుకు, ఎక్కడైనా చేసుకోవచ్చు కదా పోయి.
నేను ఇక్కడే చేసుకుంటాను.
ఇక్కడనే ఎందుకురా
ఏటైంది అన్న?
ఏయ్
నీకు ఇక్కడ అలవాటు చేసింది ఎవడురా భయ్?
నీ నీకు ఎవడ అలవాటు చేస్తే నీకెందుకు?
ఎవడు చేసిండు?
ఎవరు నేను అందే కాదు.
అరే నువ్వు మా ఏరియాకి వచ్చి మా ఇంటికాడికి వచ్చి ఎటు కాదురా, ఇదంతా కాలనీ అంటారు, ఒక ఇంటిని అనరు.
నీ ఏరియా ఎక్కడ బ్రో? అట్టి కదా, వెళ్ళొచ్చు కదా. ఇదంతా కాలనీ.
ఆ నీ ఇల్లేడా, నీ ఇల్లేడా?
నీ ఇల్లు ఎక్కడ? నా ఇల్లు ఆడేది.
సరే రా భయ్, ఇప్పుడు ఆడవో ఈ ఈ మూడు ఇల్లులు కాదు, ఈ బిల్డింగ్ లో హర్ష అని చెప్పు చెప్తారు. నువ్వెవరు, నీ పేరేం పేరు? నీ పేరు ఇప్పటివరకు నాకే చక్కగా తెలియదు. లేకపోతే నీ పెళ్ళాంని తీసుకో, గుర్తుపడతారా చూద్దాం.
లోకేష్ కనుకో, లోకేష్ కనుకో వైజాగ్లో.
కనుక్కో అంటే వైజాగ్ లో కనుక్కున్నాడు ఎందుకు? నువ్వు
నా
అరే
హైదరాబాద్ లో ఉంటున్నావు
నీ కనుకో, నా ఇల్లు ఎక్కడ?
వైజాగ్లోకి వెళ్ళి వచ్చి ఈడ చేస్తున్నావు రా భయ్ నువ్వు.
ఇప్పుడు అన్నా. నువ్వు వైజాగ్ వచ్చినావు ఓకే అన్న, నాకు కూడా దోస్తులు ఉన్నారు, నాకు కూడా అన్న వాళ్ళు ఉన్నారు వైజాగ్ లో, అర్థమైందా? నేను అట్లా అంటలేను, నాకు మస్తు మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, నిన్ను కూడా చంపేస్తారు ఆడ, అర్థమైందా?
ఎవరున్నారు? చూద్దాం.
చెప్తే ఆ వదిలేసే కానీ నేను చెప్తున్నా,
ఎవరు చెప్పు, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఏయ్ చెయ్యేస్తున్నావు, ఏయ్ చెయ్యేస్తున్నావు,
చేతులు వేయకు, చేతులు చేతులు వేయకు,
మీరేటి
ఏయ్
చేతులు వేయకుండా మాట్లాడు.
మరి?
నేను చెప్తున్నా కదా, వద్దురా ఇవన్నీ చెయ్యకు.
నేను చేస్తాను బరబర.
మస్తు చెప్పినావు, చాలు. మాకు ఏది కావాలో అది చేస్తాం.
ఎవరు మీకేది కావాలి చేస్తే మీ ఇంటికాడ పోయి చేసుకో, ఈడ చేయొద్దు.
మేము ఏడన్నా చేస్తాం. మీరు ఎందుకు చెప్తుర్రు?
నీకు
మీ మీ మీ
ఏయ్
మీరు
ఇల్లు ఇది?
చెయ్యకు,
వెళ్ళిపోండి.
ఆగా ఒక్క నిమిషం.
అరే నువ్వు లిమిట్లు ఉంటాయా? నువ్వు ఆగు,
చెయ్యకు,
మీరు సరే ఆగమంటుంది పిల్లం, మీ పిల్లం మాట్లాడుతుంట చూస్తా.
నువ్వు ఎక్కువ మాట్లాడకు.
చెప్పు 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 చెప్పు.
నీకు ఆ రైట్ లేదు. నువ్వు ఎందుకు పిలుస్తున్నావు?
రైట్, ఎవరు అన్నాడుగా మీ మొగుడు.
ఏది పడితే అది నువ్వే. ఆయన అంటాడు, ఆయనకేంది? నేను చెప్పినా నమ్మకూడని?
మన అంటుండగా కాబోయే ఏంద్రా, అరే ఏంద్రా చెప్పు.
నే నే ఆయన కాదు, నేను చెప్పినానా? నేను చెప్పినానా? నన్ను చూడు, నన్ను చూడు, నేను చెప్పినానా?
నువ్వు చిట్కలేస్తా చూడనీకి నీ కింద కాళ్ళ కింద పనుని కాదు, అర్థమైందా? చూస్తా, లేకపోతే దెబ్బలు తింటావు, నువ్వు తింటావు దెబ్బలు, అది కాదు చెప్తున్నా.
దేని దెబ్బలు? దేనికి దేని తింటా?
నువ్వు తీసుకొచ్చింది నువ్వు వీడికి
కొట్టి చూపి, కొట్టి చూపి.
దేని తీసుకో, దేని కొడతావు?
కొట్టి కాదు, కొట్టి వేసేస్తా దాంట్లో.
చూడు, చేయి
మంచిది, నీ దగ్గర ఉంచుకో నీ
తమ్ముడు
చేయి
టాలెంట్, అర్థమైందా?
టాలెంట్ టాలెంట్ అనేది మేము
చేయి చేయి.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, ఆ చూపించుకోకు, చూపించుకోకు, అనవసరం నాకు.
ఇట్లాంటి దాంట్లో చూపించుకోము చూపించుకోము. మీరు వచ్చి మీరు ఇక్కడ అన్ని కథలు పడుతుర్రు.
అరే మేము మా పని చేస్తున్నాం, నువ్వు ఆడ కూర్చొని మమ్మల్ని ఎందుకు చూస్తున్నావు?
ఇదేనా చెప్పిర్రు మీ ఇంట్లో ఇదే ఇట్లా రోడ్డు మీద ఇట్లా డాన్స్ ఆడాలా, ఇట్లా తిప్పాలా మళ్ళా చెప్పిర్రు చేసుకోరు.
మా ఇంట్లో మీద ఎందుకు కొడుతున్నావు? అవును అవు చెప్పారు. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
మరి మీ ఇంట్లో చేసుకోపోయి, మీ ఇంట్లో చేసుకో, లేకపోతే నేను ఇంటికాడికి తీసుకోవరా భయ్?
చెయ్యమ్మా, ఇంట్లో చేయను నేను, నాకు నచ్చదు ఆడ,
తీసుకొచ్చి ఇప్పుడు కాబోయే
ఆడ కూడా చేయను.
నేను ఎక్కడికైనా తిప్పుతాను, నేను ఆడిపిస్తాను
పెళ్ళామంటారు, పెళ్ళాన్ని రోడ్ల మీద డాన్స్ ఆడిపించినాం మేము.
అరే ఆయన ఇష్టం.
ఎక్కడైనా. నీకేది నీకు?
ఆడిపించుకో, రేపు నిన్ను ఆడిపిస్తుంది అన్నా. ఈడు ఉండొద్దన్నా. సరే ఇది మా ఇల్లు కాదు, ఎవరిది కాదు, పిల్లలు చూస్తారు, చిన్న చిన్న పిల్లలు చూస్తారు.
పిల్లలు లేని దగ్గర వాళ్ళు చేసుకోమంటావా?
వచ్చేసి
వాళ్ళు ఏమని చేసుకోలేనా, నాకెందుకు?
మరి దాయితే బాగుందా?
నాడు నాడు మనం పోదాం, వాళ్ళు పోవాలి అంతే.
పోండి, లేకపోతే పోయేస్తారా పోతారా?
నాడు వదిలేసు.
పోండి అన్న, మీరు పోండి.
ఆయన అనవసరంగా ఆయన మీద చేయలేసి మన ఖరాబ్
నాకు ఏమనిపిస్తుంది అంటే ఇగో ఒకసారి నాకు ఏమనిపిస్తుంది అంటే ఆ పిల్లోడు సంగ వంగ పెట్టుకుని నువ్వు వెళ్ళి కొట్లాడినట్టు ఉంది.
చేసేసా, నీ మీద వేసింది కాబట్టి నేను ఆయన.
ఓ పక్కోడి మీద నీకు థింకింగ్ స్టార్ట్ అయిందంటే నీ సెల్ఫ్ కంఫర్ట్ లో నా కిక్కు దొబ్బినట్టే.
మమ్మీ నన్ను మంచిగా గుర్తుపడుతుంది.
ఆడు చెయ్యేస్తున్నాడు, చెయ్యేస్తున్నాడు.
ఆడు ఇంకా చూస్తున్నాడు. అగో అగో, అరే చూసుకున్నా, టెన్షన్ తీసుకోకు,
అమ్మో పిల్లోడు పిల్లోడు
టెన్షన్ తీసుకోకు. అరే మీరు చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి, మీరు ఏమన్నా ఖరాబ్ కావద్దు, ఇట్లాంటి వాళ్ళని చూసి ఖరాబ్ కావద్దు. రే
అసలే మా దగ్గర చాలా మంది ఖరాబ్ అయ్యారు ఇలాగే పిల్లలు గురువులు అన్నారు.
మనకు వద్దు ఇవన్నీ. వెళ్ళిపోతారు వాళ్ళు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారు వాళ్ళు, టెన్షన్ తీసుకో.
వెళ్ళిపో వెళ్ళిపో రూమ్ ఇంట్లోకి వెళ్ళిపో.
అరే ఈసారి చంపేస్తా. ఆడాడ పోరాడు మళ్ళా నించొని చూస్తుండు వాడు. చూ ఆడు చూస్తున్నంతసేపు నేను చంపుతా, చంపేస్తా అన్న నేను. ఆడ పిల్లలు ఖరాబ్ అవుతారు. ఆ ట్యూషన్ పోయేటోడు నించొని మీరేమో చేస్తారు, అవి చూసి ట్యూషన్లో పోయి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్తో చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ మా ఇంటికాడ ఒక అన్న చేసిండు ఇట్లా, నేను కూడా చేస్తా అని చెప్పి చేస్తారు. ఇది
లైలాతో ఫెయిల్ అయితే లవ్.
చేయొద్దు, బండి తీసుకొని వెళ్ళిపో.
నీకేటైంది ఇక్కడ చేసుకుంటే?
అరే ఆడ మా తమ్ముడు చూస్తుండు, నా చిన్న తమ్ముడు అవుతాడు ఆడు.
మీ తమ్ముడు
ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా అక్కలు చెల్లెలు తమ్ముళ్ళు వాళ్ళే అవుతారు, వాళ్ళు చూస్తుర్రు. ఆ ట్యూషన్లో పోయి వాళ్ళ ఫ్రెండ్తో ఆడతాడు ఇట్లా డాన్స్.
నీకేటైంది?
అప్పుడు నువ్వు చెప్తావా? వాళ్ళ మమ్మీ కొడుతుంది, కొట్టి ఎవరు చేసి అంటే అర్చన ఆడ ఉండే అర్చన వాళ్ళ ఎవరో తెలిసిన వాళ్ళు చేసిర్రు అంటారు. అప్పుడు ఎవరు నువ్వా నేనా?
మీరు చెప్పుకోండి, మీరు చేసుకోండి.
మీరు చెప్పుకోండి కాదు, వెళ్ళిపోయాడు ఫస్ట్ నాడు నీకు రెండు నిమిషాలు టైం ఇస్తా.
నేను దేనికి వెళ్ళాలి? నీ అల్ల
అరే ఓరా బాయ్ పో, జల్దీ పో ఇడికెళ్ళి.
బండి పయ్యలు, బండి, నువ్వు, నీ బట్టలు అన్ని చినిగిపోతాయి ఇక్కడ.
నువ్వు ఫస్ట్ దెబ్బలు తింటావు లేకపోతే.
చింపు బండి బండి
చెప్తున్నా నేను,
నువ్వు దెబ్బలు తింటావు
తీది
అర్థమైందా?
వెనక చెప్తున్నా.
చేయి చేయి బండి మీద చెయ్యి.
చెప్తున్నా చెప్తున్నా నేను. ఇంకో గమ్మున ఉంటా తీసుకో అన్నా.
అది ఏంటి చెప్పు.
ఇది ఇగో కావాలని రెచ్చగొడుతుడు, ఆడ చూస్తుండు.
అరే వెళ్ళిపో, ఎందుకు ఈ కొట్లాలు?
నేను వెళ్ళను, ఎక్కడ ఉంటాను నేను?
ఎందుకు నువ్వైనా తీసుకెళ్ళచ్చు
ఆడ
అలా ఖాళీనే
కదా.
వెళ్ళకపోతే ఇక్కడ ఇక్కడ సావా తింటాం అన్నా.
చేసుకోమని చెప్పు.
ఇవే వద్దు.
అగో తీసుకుపోదంట, తీసుకుపో అంటే నువ్వైనా తీసుకుని పో, ఎందుకు అంటే నేను కొట్టి చంపేస్తే నీకు
అన్నా రెండు నిమిషాలు ఆడు
ఆ
ఇంకో
ఇడికెళ్ళి పోకపోతే చంపేస్తామన్నా వాడిని, చంపేస్తాం వాడిని,
ఫోన్లు గీన్లు అన్ని వలుగుతాయి అన్న. అది వన్ ఫోన్ అయినా ఉండదు.
చూద్దాం పగిలమని.
నిన్నే చంపేస్తాం.
దా ఇటు వచ్చేరి. మీ ఆమె చేయలేదు, మీ చేయిలు ఖరాబ్ అవుతాయి.
చేయలే, నీ నీ మీద చేతేసినా మనం ఊరుకుంటాం మళ్ళీ నీ
ఆడు మీద చేయచెప్తున్నాను
మళ్ళీ చేయిలు ఖరాబ్ అయితే లైట్ తీసుకోర్రి.
గల్ల పట్టుడు ఎందుకు మళ్ళీ? అవరా నేను నీ నీ వెనకాల ఎందుకు పట్టాలి?
మనం కొందరు పోతే వాళ్ళకి ఒక పేరు ఉండాలా, అది ఉండాలా. మనం ఆడ పోయి మనం దెబ్బలు కొట్టినా తిన్నా మనకు పెద్ద పేరు ఉండాలా. ఆని కొడితే మనకు ఉన్న పేరు పోతుందిరా నాయన.
అవురా కొడితే నీ మరి గల్లపట్టినాక ఏం చేస్తావు? ఇంకా ఊరుకుంటావు.
పోనీ అటని ఏం చేస్తాం, చిన్నపిల్లలు పట్టిరని వదిలేసుకోవాలి మళ్ళీ అంతే కదా.
కూర్చోద్దా
పోరోళ్ళు పోరోళ్ళు అని చెప్పి లైట్ తీసుకోవాలి అంతే.
పిలుస్తుండు అన్న, పిలుస్తుండు.
కూర్చోద్దా అంటున్నావు.
మనం అదే అంటున్నాం. వెళ్ళిపోయి ఈసారి ఆడేమన్నా ఆడ కథలు వద్దడా తెలియాలా అన్నా చెప్తాను అన్నా, మన పోరోళ్ళు ఖరాబ్ అవుతారు అన్నయ్య. అగో అందరు ఆంటీ వాళ్ళు కూడా చూస్తారు, పోరోళ్ళు అంతా ఖరాబ్ అయిపోతారు. నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది మా నాన్న.
తల్లిలా మంచి పేరు మనది మళ్ళీ
మంచి పేరు ఉందన్న, పేరు
మనకి
పోతుందానా?
పోతుంది మళ్ళా.
పేరుందన్నయ్య,
అరే పోవచ్చు కదా, ఎందుకు మరి ఇక్కడ?
ఆయనకి దెబ్బలు పడేదాకా ఓడేమో.
అదే మీ ఇంటికాడ పోయి చేసుకోరా పోయి,
అరే అప్పుడు బండి వేసుకుని
అరే నువ్వు తింటావురా దెబ్బలు కన్ఫామ్ గా.
ఇప్పుడు వాడు పోయినా నేను మనమే పోదాం లేకపోతే పిల్లోడు కూడా లేడుగా అక్కడ,
అరే ఏందన్నా మా ఇంటికాడికి వచ్చి ఆ పిల్లోడు వెళ్ళిపోతుండగో.
వాళ్ళ డాడీ వచ్చి తీసుకోపోతుండు.
ఇంకెందుకు మరి? మన ఇంకో నీకు ఇవన్నీ కనిపించకుండా ఉండాలంటే మనమే పోయాం అనుకో అంతే.
నడరాబే ఈ అంత మనం బురదలు ఉంటే మనకు కూడా బురద అంటుతుంది. మనం ఆ బురదలగానే వెళ్ళిపోవాలి.
మన చేయాలనా?
బండి చేయాలా?
బండి అవసరం లేదు, నువ్వు బాంకి బాడీ బండ్లు గిండ్లు అన్ని తీసేస్తాం అయ్యా. మా ఇల్లు కూడా ఖాళీ చేయాలా?
ఏ అట్లా
బండి మనం తీసుకొని పోదామన్నావు కదా, ఆడు పోదామన్నావు.
ఇక అయిపోద్ది ఇన్విటేషన్స్ అన్నీ అవి మొత్తం.
డాన్స్ నీకు వస్తలే.
పోనీరా బే.
ఆ రీల్ పక్కన పెట్టి చూడు.
ఆ?
లైఫ్ అంతా ఫీల్ అవ్వడం నాన్ సెన్స్.
అన్నా ఇప్పుడు ఇంకో ఒక పేషెన్స్ లెవెల్ ఒకటి ఉంటుంది అన్న, అది దాటించుకోవద్దు. అది కావాలని అరే నా ముందు వచ్చుడు ఎందుకన్నా చూస్తలేరు.
ఏమైంది వాళ్ళు చేసుకుంటే పిల్లోడు కూడా లేదు, చూస్తలేదు కదా.
ఇప్పుడు నేను చూస్తున్నా కదా.
అది చూస్తావా? చూడకు మరి, ఎందుకు? వాళ్ళు వాళ్ళు ఎవరో నీకు తెలియదు కదా.
వీడు వీడు నేను నాతో ఏం కాదనుకుంటుండా, లేకపోతే అది పెద్ద హీరోయిన్ అనుకుంటుండా, దానికి మించి ఎవరు లేరు అనుకుంటుండా?
అలాగే ఫీల్ అవుతుంది, హీరోయిన్లా ఫీల్ అవుతాను.
నువ్వు చెప్పన్నా ఏం చేద్దాం?
ఏం చేసుడు కాదురా భయ్, ఏం చేస్తాం రా అని.
సరే ఏం పంపిస్తే హర్ష, నీ నీకే పేరు వస్తుంది.
ఆడు దొంగ చూపులు చూస్తుండు, నన్నే చూస్తుండా నాడు, నాకు అన్న
నీ అమ్మ చెత్త నా కొడక.
నన్ను చూస్తుండాను ఇప్పుడు దొంగ చూపులు చూస్తుండాడు నన్ను.
నువ్వు చూస్తున్నావా లేదా అని చెప్పి చూస్తున్నా.
అదంతా అయిన ట్రైనింగ్ కాదన్నా, ఏదో ఒకటి ఫైనల్.
అగో చూడు, అటు చూడు ఒకసారి, అటు ఇటు చూపి, ఇటు చూపి.
ఇప్పుడు ఎప్పుడు లేని కోపం ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు వచ్చింది
నీకేం కావాలి? నీకేం కావాలి? నాకు ఒక మాట చెప్పు, నీకేం కావాలి?
నువ్వు రేట్ కావాలి.
ఒక్క నిమిషం, ఇది నీ ట్రైన్ కాదు. నేను ఎవరితో ఎవరితో మాట్లాడాలనుకుంటున్నా వాళ్ళకి వినిపిస్తుంది. నేను ఒక మాట చెప్తున్నా, మీకు ఏం కావాలి?
నీకు నీకేటైంది చూడండి.
ఆడ కూర్చున్నాం, ఆడికి వచ్చి ఆడ తమాషా చేసారు.
మరి అక్కడ చేసుకోవద్దన్నారు, పిల్లలు పాడైపోతారు అన్నారు.
ఆగా సరే పిల్లలు పాడైపోతారు.
మరి ఇక్కడ చేసుకుంటే కానీ నీకేటైంది?
అరే ఇక్కడ అక్కడికి ఇక్కడికి ఎంత దూరం ఉందిరా?
నీకేటైంది? ఇక్కడ చే- ఆ?
మీకు ఏం కావాలా అని అడుగుతున్నా, నోరిపి మాట్లాడు.
మాకేమొద్దు.
నీకే నీకెందుకు అలాగా?
ఏమొద్దన్నప్పుడు పోండి కదా, ఎందుకు నా ప్రాణం మీద వాడు ఎందుకు ఏడుస్తురు
మేము మీకేం చేస్తాం?
నువ్వు కావాలని చేస్తున్నావు కదా, నువ్వు కూడా కావాలని చేస్తున్నావు కదా, నాకు తెలుసు, అర్థమైపోయింది.
అన్నా?
దేనికైనా చేస్తున్నావు
నాకు
నాకేం అవసరం?
కావాలని?
లేక కాదు, నేను కూడా తీసుకొచ్చి ఇలా కళ్ళ ముందు
దేనికైనా
నాకేం అవసరం అన్నా?
ఇంకో వీళ్ళనే జస్ట్ ఫోటోలు దిగుతుర్రు, నేను ఏదన్నా చేయొచ్చు, నాకు అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
తీసుకురా బ్రో, తీసుకురా,
చేసుకోమను,
నేను చెప్తున్నా, అది
తీసుకో, తీసుకో,
చేసుకోమను, చేసుకోమను.
చూసి ఇంకో తట్టుకునే శక్తి ఉందంటే తట్టుకోమను.
చే తీసుకురా.
అరే నీతో ఒకడు మాట్లాడతాడు, నువ్వు అసలు ఏం తెలుసా, పానకంలో పుడక అంటారు చూడు, పుడక కూడా కాదు నువ్వు.
తే నువ్వు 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 నువ్వెందుకు అలాగైపోతావు? నువ్వు ఇది
చెప్తున్నా నేను, ఆగా
మీరు ఎందుకు జడ్జ్
బాడీలో ఎక్కడో కాలిపోతుంది స్మెల్
కాదు,
చేస్తున్నారు?
లాగా.
ఎవ్వరికి కాల్తలేదు
మీరు ఎవరు?
మరి తీసుకొచ్చి నువ్వు చూపించు మొన్నటి నన్ను.
రే. అరే ఒకటి చెప్పాలా, వద్దు అంటేనే నీ దగ్గరకు వచ్చిర్రు, గుర్తుపెట్టుకో. అది
ఏమేగో ఈయన
సరే,
నువ్వేదో నీకు నువ్వు వేసే స్టంట్లకు పడిపోయిందని ఫీల్ అవుతుండేడు.
బలవంతం తీసుకురావాలి, వీడు బలవంతం తీసుకురాలేదు, ఈమె తీసుకొచ్చింది అనుకుంటా.
నువ్వే సరే, సరే తీసుకురా.
అదే అంటున్నా కదా. సరే నేను కూడా చూపిస్తా, చూపిస్తానా నేను కూడా చూపిస్తా. నాకు కూడా వచ్చి ఇట్లా డాన్సులు ఆడడము, ఇంకా నన్నన్న దూరం దూరం ఉండరు, నేను అంటే ఇట్లా పట్టుకొని నన్నే ఎత్తుకొని తిప్పుతారు, అట్లాంటి వాళ్ళు ఉన్నారు నాకు.
సరే తెచ్చుకో,
తెచ్చుకోమను, మాకెందుకు?
చూడు అప్పుడు.
తెచ్చు.